వైభవంగా కొనసాగుతున్న పంచదశ వార్షికోత్సవ వేడుకలు. గన్నేరువరం మండలంలోని పారువెల్ల శ్రీ లక్ష్మీ గణపతి స్వామి పంచదశ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా బుధవారం మూలమూర్తి అభిషేకం, ఆరాధన హోమము, అష్ట వింశోత్తర కలశాభిషేకం, సహస్ర మోదక హవనం, అష్ట ద్రవ్యహవనం, సుహాసినిలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అన్న ప్రసాద వితరణ చేపట్టినట్టు ఆలయ కమిటీ అధ్యక్షుడు బద్దం తిరుపతిరెడ్డి తెలిపారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. అధిక సంఖ్యలో వేడుకల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
వచ్చింది కదా, మరి ఎవరు చెప్తలేరు అంటే అర్థమైంది. జై బోలో అనగానే అందరూ జై.
No.
అమ్మా, మీరు వరుస క్రమంలో రావట్లేదు. ఫస్ట్ అభిషేకం చేసిన.
వీడియోలో.